అందరికీ నమస్కారం. నేను మీ డాక్టర్ శ్రీధర్ని, అలాగే మా సన్ డాక్టర్ సంజిత్ శ్రీధర్. మరి చాలామంది అడుగుతున్న క్వశ్చన్ ఏంటంటే, చిన్న వయసులోనే పళ్ళు ఎందుకు అరిగిపోతున్నాయి? మరి దంతానికి ఉండే ఎనామిల్ మీ అందరికీ తెలుసు, ఒక డైమండ్ ఎంత గట్టిగా ఉంటుందో ఆ శ్రేణిలోనే న్యాచురల్గా సృష్టించబడింది ఎనామిల్.
అవును.
అంటే ఈ భూమి మీద అతి గట్టి పదార్థాలు ఏంటి? డైమండ్, కార్బైడ్, గ్రాఫైట్, ఇట్లా ఈ శ్రేణిలో ఈ ఎనామిల్ కూడా వస్తుందన్నమాట. ఫస్ట్ 10లోనే ఎనామిల్ కూడా ఉంటుందన్నమాట. మరి మనం కొన్ని రకాల అలవాట్ల వలన మరి ఈ పంటి మీద ఎనామిల్ తొందరగా అరిగిపోతుంది. ఆ అలవాట్లు ఏంటో చెప్తా.
ఇప్పుడు ఎనామిల్ అనేది ఎంత గట్టిగా ఉన్నా అరిగిపోవటానికి గల కారణాలు అనేక ఉన్నాయండి. దాంట్లో ఇప్పుడు డెంటల్ టర్మినాలజీలో అట్రిషన్, అబ్ఫ్రాక్షన్, అబ్రేషన్ అని ఒక 3 ఫ్యాక్టర్స్ ఉంటాయి. అది మనం సింపుల్గా ఏం చెప్పుకోవాలంటే, ఈ పళ్ళు నైట్ టైం పడుకునేటప్పుడు పళ్ళు కొరకటం కానీ, లేకపోతే టెన్షన్లో యాంగ్జైటీలో ఈ పళ్ళు కొరకటం కానీ, లేకపోతే గట్టి పదార్థాలు చక్రాలు, లేకపోతే గట్టి ఈ హాట్ లాంటి వెరైటీలు తినటం వల్ల, లేకపోతే ఈ గోవా లాంటి ఫ్రూట్స్ ఇప్పుడు మనం
ముఖ్యంగా చూడండి, ఈ బఠానీలు ఉంటాయి. ఈ బఠానీలు కొన్ని గట్టిగా ఉంటాయి బాగా. ఈ గట్టి బఠానీలు కొరికి నూరుతూ ఉంటారు అనమాట. ఇందులో మెత్తగా ఉండే బఠానీలు ఉంటాయి. ఈ గట్టిగా నూరటం వల్ల పళ్ళు అరుగుదల అనేది వస్తుంది. అలాగే నువ్వు చెప్పినట్టు ఇప్పుడు ఈ జాంకాయ ఉంటుంది.
అవును.
ఈ జాంకాయలో ఈ జాంకాయ తింటాం, అందులో గింజలు ఉంటాయి మధ్యలో. కొంతమంది ఆ గింజలు కూడా కర్ర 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 నవ్వుతూ ఉంటారు అనమాట. ఆ గింజలు గట్టిగా నవలటం వలన మరి ఈ యొక్క ఎబ్రేసివ్ అంటే ఈ జస్ట్ లైక్ ఇది మెకానికల్ వేరింగ్ లాగా అనమాట. ఎప్పుడైతే ఒక అరుగు బాగా ఒక రంపం ఒక బండ రాయిని కూడా చూడండి, రోజు రాపిడికి తగులుతూ ఉంటే లేకపోతే కొడతా ఉంటే సుత్తి పెట్టి ఏ రకంగా పగులుతుందో, అలాగే ఇది కూడా మరి మనం గట్టిగా గింజలు కొరకటం.
అవును.
కొంతమంది బోన్స్ ఉంటాయి, కర్ర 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 నవ్వులుతూ ఉంటారు అనమాట. ఆ నవలటం వల్ల పళ్ళు అరిగి ఇరిగిపోతూ ఉంటాయి. చిన్న వయసులోనే అది తొందరగా ఇరిగిపోతూ ఉంటాయి. అలాగే
ఇప్పుడు ఈ జామకాయ పండు చూసుకుంటే ఈ లోపల ఉన్న సీడ్ అయితే ఏదైతే ఉందండి, అది టెగ్మిన్ అనే ప్రోటీన్ ఉంటుంది. అది కూడా one of the most hardest protein. మన పళ్ళులో ఎనామిల్ అయితే ఎంత హార్డ్ అని అనుకుంటున్నామో, ఈ టెగ్మిన్ అనే ఉండే ఆ కోట్కి సీడ్కున్న కోటింగ్ని ఆ ఉన్న పదార్థం కూడా వన్ ఆఫ్ the hardest ఇది. సో ఇలాంటి రెండు చాలా హార్డ్గా ఉండే పదార్థాలు ఎప్పుడైతే రాపిడి జరుగుతూ ఉందో, ఆబ్వియస్గా అక్కడ ఈ erosion, dental erosion and abrasion అనేది జరుగుతూ ఉంటుంది.
రాపిడి జరుగుతుందో అలాగే నిద్రలో కొంతమంది గట్టి గట్టిగా పళ్ళు నూరుతూ ఉంటారు, పక్కన వాళ్ళు కూడా వినిపిస్తూ ఉంటుంది అనమాట. కొంతమంది పళ్ళు నూరుతారు కానీ పక్కన వాళ్ళు కూడా వినిపించదు. ఆ రాపిడి రాత్రంతా కూడా బాగా పళ్ళు నూరటం వలన మరి అక్కడ ఉన్న ఎనామిల్ కూడా అరిగిపోతూ ఉంటుంది అనమాట. సో రాత్రిపూట పళ్ళు నూరే అలవాటు ఉన్నప్పుడు తప్పనిసరిగా డెంటిస్ట్ దగ్గరికి వచ్చి వాళ్ళ కొన్ని రకాల అప్లయన్స్ ఉంటాయి.
ఇప్పుడు ఇది చూసుకుంటే అండి, దీన్ని డెంటల్ గార్డ్ అంటారు. మన పళ్ళు ఏదైతే ఉందో ఆ ఆకారంలో మనం ఒక ప్లాస్టర్తో ఒక ఇంప్రెషన్ తీసి
ఇప్పుడు ఇది మన పళ్ళు, కింద పళ్ళు మనకి, దీనికి నైట్ గార్డ్ అంటారు. చక్కగా మెత్తటి మెటీరియల్తో ఇది తయారవుతుంది. ఇది పెట్టేస్తే మీరు ఎంత పళ్ళు నూరినా కూడా ఇంకా అరగవు.
సేమ్ ఇదే గార్డ్ వచ్చేసి పైన పళ్ళుకి కూడా ఇస్తారండి. అప్పుడు మనం ఒకవేళ పళ్ళు నూరే హ్యాబిట్ ఉన్నా కూడా ఈ జెలాటినస్ లేయర్ ఏదైతే ఉందో ఇది ఏ ప్రెషరు పడకుండా ఆ ప్రెషర్ అంతా దీని మీద తీసుకుంటుంది, పళ్ళు మీద ఏ ఎఫెక్ట్ ఉండదు. సో ఇది అట్లా పనిచేస్తుంది.
అలాగే కొంతమంది పళ్ళు దాదాపు అరగంట సేపు బ్రష్ చేస్తూనే ఉంటారు. హార్డ్ బ్రష్ వాడతారు, మీడియం బ్రష్లు వాడతారు. అసలు మనం వాడాల్సింది సాఫ్ట్ బ్రష్. అద్దం ఎంత సున్నితంగా తుడుస్తామో అలాగే సాఫ్ట్ బ్రష్ మాత్రమే వాడాలి. అంటే ఈ బ్రిజిల్స్ అనేవి చాలా సాఫ్ట్గా ఉండాలి. ఒక 2 నుంచి 3 నిమిషాలు మనం బ్రషింగ్ చేస్తే సరిపోతుంది. ముందు నీళ్ళలో కొంతసేపు ఒక కొద్ది నిమిషాలు నానబెట్టి తర్వాత పేస్ట్ వేసి మనం 2 నుంచి 3 నిమిషాలు చేస్తే సరిపోతుంది. కానీ ఒక్కొక్క నోట్లో చూస్తే 15 నుంచి 20 నిమిషాలు, 30 నిమిషాలు పళ్ళు రుద్దుతానే ఉంటారనమాట. కొంతమంది వేపల్లో వాడుతూ ఉంటారు, అది ఇంకా మరీ ఎబ్రేషు, అది తొందరగా కూడా పళ్ళు అరిగిపోవడానికి అవకాశం ఉంటుంది. అలాగే మరి ఏ రకమైన ప్రివెన్షన్ తీసుకోవాలి పళ్ళు అరగకుండా అనేది ఒకసారి వివరించు.
మీరు చెప్పినట్టే ఖచ్చితంగా ఈ సాఫ్ట్ బ్రిజిల్ టూత్ బ్రష్ అని ఉంటాయండి. ఇవి వాడే కొద్దీ మనకి పళ్ళు అరిగిపోవడానికి ఛాన్సెస్ చాలా తక్కువ. అండ్ పళ్ళు ఎంతసేపు మనం బ్రష్ చేసుకుంటాం అనేది కూడా దీంట్లో వన్ ఆఫ్ the factor. ఎందుకంటే పళ్ళు బ్రష్ అనేది మనం చూసుకుంటే ఒక సాఫ్ట్ బ్రిజిల్ టూత్ బ్రష్ మీద ఒక బఠానీ గింజంత టూత్ పేస్ట్ మాత్రం వేయాలి. ఎక్కువ టూత్ పేస్ట్ వేసినా కూడా ఈ టూత్ బ్రష్ పేస్ట్లో కూడా కొన్ని మెటీరియల్స్ ఉంటాయి, అవి పళ్ళు అరిగిపోవడానికి ఇంకా ఛాన్సెస్ ఎక్కువ ఉంటాయి. సో ఎక్కువ టూత్ పేస్ట్ కూడా వేయకుండా ఒక బఠానీ గింజ టూత్ పేస్ట్ వేసి రెండే రెండు నిమిషాలు పైన ఆర్చ్ వచ్చి నిమిషం, కింద ఆర్చ్ వచ్చి నిమిషం, రెండు కలిపి మహా అయితే ఇంకో అర నిమిషం, 2 నుంచి 2.5 నిమిషం లోపల ఈ పళ్ళు క్లీన్ చేసే ప్రక్రియ అనేది మనం ముగించాలి. రాత్రి ఒక 2.5, పొద్దున ఒక 2.5 నిమిషాలు మనం చేసినట్టయితే సాఫ్ట్ బ్రిజిల్ టూత్ బ్రష్తో మన పళ్ళు అరిగిపోవటానికి ఉన్న ఛాన్సెస్ చాలా తక్కువ అవుతాయి.
అలాగే చాలామంది ఈ సోడాలు, కోలాస్, తర్వాత ఈ బాగా లెమనేటెడ్ డ్రింక్స్ తాగుతుంటారు. ఇప్పుడు ఏమవుతుంది, వాటిలో యాసిడ్ ఉంటుంది అనమాట. ఆ యాసిడ్ పళ్ళ మీద ఉండిపోద్ది మనం తాగినప్పుడు, ఆ పళ్ళు మెత్తబడిపోతాయి. అదే సమయంలో కొన్ని స్నాక్స్ తింటూ ఉంటారు, ఇటువంటి జాంకాయ లాంటివి తింటూ ఉంటారు, చెక్క లాంటివి తింటూ ఉంటారు, గట్టి గట్టి గింజ లాంటివి తింటూ ఉంటారు. ఆల్రెడీ ఆ సోడా, కోలాస్, అలాగే ఈ యొక్క ఎసిడిక్ డ్రింక్స్ వల్ల పళ్ళు మెత్తబడిపోతాయి. మీరు ఒకవేళ తీసుకున్నప్పుడు బాగా గార్గిల్ చేయాలి, అంటే బాగా పుక్కిలించాలి మామూలు నీళ్లు తీసుకుని. ఇంకొక పావు గంట అరగంట వరకు ఏవి తినకూడదు. అలా కాకుండా మీరు ఎప్పుడైతే ఈ సోడాస్ ఇవన్నీ తీసుకుని ఎమ్మటే తిన్నారో పళ్ళు అరిగిపోతాయి. అసలు పన్ను అనేది ఇంతకుముందు మనం చెప్పుకున్నాం, మోస్ట్ హార్డెస్ట్ సబ్స్టెన్స్ డైమండ్. న్యాచురల్గా సృష్టిలో డైమండ్ అనేది ఎంత గట్టిగా ఉంటుందో ఆ సిరీస్లోనే ఫస్ట్ 10లోనే ఎనామిల్ కూడా ఉంటుంది అనమాట. మరి ఎనామిల్ కట్ చేయాలంటే మీరు దంతవైద్య దగ్గరికి వచ్చినప్పుడు ఎనామిల్ కట్ చేయాలి, పన్ను కట్ చేయాలంటే ఏం చేస్తారో తెలుసా? ఒక్క డైమండ్ కోటెడ్ బర్తోనే కట్ చేస్తారు. ఏ స్టీల్ బర్రో ఇంకో దాంతో పన్ను కట్ అవ్వదు. డైమండ్ కోటెడ్ బర్, ఇట్లా పంటికి ఈ యొక్క బర్కి డైమండ్ కోటెడ్ ఉంటుంది, దీంతోనే పన్ను కట్ అవుతుంది. అంటే పన్ను ఎంత స్ట్రాంగ్గా ఉంటుంది అనేది మీరు చూడొచ్చు.
ఖచ్చితంగా.
మరి 100 సంవత్సరాల పాటు ఉండాల్సిన పళ్ళని మన 30-40 ఏళ్లకే ఈ అలవాట్ల వల్ల మనం పాడు చేసుకుంటా ఉంటే మరి పళ్ళు జిమ్మును లాగుతూ ఉంటాయి, చల్లటి తీసుకోలేరు, వేడి తీసుకోలేరు, ఒక నరకం అనుభవిస్తుంటారు. మరి డెంటిస్ట్ దగ్గరికి రావటానికి కూడా అంత ఇష్టపడరు. ఎందుకంటే వాళ్ళు కాంప్రమైజ్ చాలామంది చూస్తూ ఉంటా, పళ్ళు లేకపోయినా, పళ్ళు అరిగిపోయినా, పిప్పి పళ్ళు ఉన్నది కాంప్రమైజ్ అయ్యి బతికేస్తూ ఉంటారు. మనకి ఎందుకులే వెళ్ళటం, టైం వేస్ట్ అనే రకంగా. అది కాదు, తప్పనిసరి పళ్ళు ఎప్పుడైతే అరిగిపోతాయో ఈ యొక్క హైట్ తగ్గిపోతుంది, నోరు హైట్, ముడతలు అనేది మొదలవుతాయి. ఈ హైట్ తగ్గటం వల్ల జాయింట్ కూడా ప్రెషర్కి గురి అవుతుంది అనమాట. ఇట్లా ఫ్రీగా ఉండాల్సిన జాయింట్ కూడా కంప్రెస్ అవుతూ ఉంటుంది. అందుకని పళ్ళు అరిగిపోవటం వల్ల అనేక రకాల ఇబ్బందులు ఉన్నాయి, అనేక రకాల ఇబ్బందులకు గురవుతారు. కాబట్టి ఏమాత్రం మీకు పళ్ళు అరుగుతున్నాయి కొన్ని అలవాట్ల వల్ల అనుకుంటే మరి దంత వైద్యుని సంప్రదించండి. అసలు మీరు రెగ్యులర్ చెకప్కి వచ్చినట్లయితే అవన్నీ కూడా దంత వైద్యుడే చూసుకుంటారు. కాబట్టి రెగ్యులర్గా డెంటల్ చెకప్కి రావాల్సి వస్తుంది. నమస్కారం.